Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది.
jalpally లో అడవి పందుల వేట. అవును, jalpally లో అడవి పందుల వేట యథేచ్ఛగా కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. jalpally లో అంటే జల్పల్లి మున్సిపాలిటీలోని ఓల్డ్ jalpally లో అటవీ ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలో అడవి పందులను యథేచ్ఛగా వేటాడుతున్నారు. ఈ అడవుల్లో అడవి పందులు, నెమళ్ళు, కుందేళ్లు పుష్కలంగా ఉంటాయి. జల్పల్లి వాసులకు ఇది తెలిసిన విషయమే. కానీ అతి కిరాతకంగా చట్టవిరుద్ధంగా jalpally లో అడవి పందులను వేటాడుతున్నారు. ఎవరో తెలుసా? ఈ అడవి పందుల వేటగాళ్ళు ఎవరో తెలుసా? manchu town సిబ్బంది. అవును, manchu town సిబ్బంది తమ టౌన్ పరిసర ప్రాంతాల్లోని చిట్టడవిలో యథేచ్ఛగా అడవి పందులను వేటాడుతున్నారు. వాటిని సంహరించి రుచికరమైన వంటకాలు చేసుకుని ఎంజాయ్ చేస్తున్నారు. ఇది పచ్చి నిజం. manchu town సిబ్బంది, manchu town మేనేజర్ కిరణ్, ఎలక్ట్రీషియన్ వీళ్ళంతా కలిసి తరచుగా manchu town వెనుక భాగంలో, పక్క భాగంలో ఉన్న అడవి ప్రాంతంలో తరచుగా అడవి పందులను వేటాడుతున్నారు. ఈ విషయంలో కూడా మంచు టౌన్లో వివాదమే చెలరేగిందట. manchu manoj ఈ వేటను వ్యతిరేకిస్తున్నారట. ఇలా చేయడం చట్టవిరుద్ధం, అలా చేయొద్దంటూ manchu manoj అనేకసార్లు గొడవలకు దిగారట. అది వేరే విషయం. కానీ చట్టవిరుద్ధంగా manchu town పరిసరాల్లో అడవి పందుల వేట యథేచ్ఛగా కొనసాగుతోంది. ఇది పచ్చి నిజం. దీనికి సంబంధించిన వీడియోలు కూడా బయటకు వచ్చాయి. అడవి పందులను వేటాడుతున్నారు, పల్లకిలో ఊరేగించినట్టుగా ఊరేగిస్తూ తీసుకెళ్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఎంజాయ్ చేస్తూ అడవి పందులను మంచు టౌన్లోకి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తున్న వాళ్ళు కూడా manchu town సిబ్బందే, మోహన్ బాబుకు సంబంధించిన వ్యక్తులే, మంచు విష్ణుకు సంబంధించిన వ్యక్తులే. అక్రమంగా ఇక్కడ అడవి పందులను వేటాడుతున్నారు. మరి ఈ విషయమై పోలీసులు కానీ చట్టం కానీ ఏం చేస్తుంది? సోషల్ మీడియాలో స్పష్టంగా manchu town సిబ్బంది, ఎస్, ముఖాలు స్పష్టంగా కనబడుతున్నాయి. వాళ్ళు అడవి పందును వేటాడి ఇంట్లోకి అంటే మంచు టౌన్లోకి తీసుకెళ్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. మరి ఈ విషయమై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? jalpally లో పుష్కలంగా అడవి పందులున్నాయి, jalpally లో కుందేళ్లున్నాయి, jalpally లో ఎటు చూసినా అందమైన నెమళ్ళున్నాయి. మరి వీళ్ళ వేట అడవి పందికే పరిమితమైందా?
కుందేళ్లను వేటాడుతున్నారా? మన పక్షి, అందమైన పక్షి నెమలిని కూడా వేటాడుతున్నారా? ఈ వీడియోలు ఇంకా బయటికి రాలేదు కానీ అడవి పందిని వేటాడుతున్న వాళ్ళు నెమళ్లను వేటాడలేదని గ్యారంటీ ఏంటి? ఖచ్చితంగా అక్కడ అక్రమాలే జరుగుతున్నాయి. mohanbabu ఫ్యామిలీ నాయకత్వంలో manchu vishnu మనుషులు స్వయంగా అడవి పందులను వేటాడుతున్నారంటే నెమళ్లను వేటాడలేదని గ్యారంటీ ఏంటి? అంటే పోలీసులు ఈ విషయమై స్పష్టంగా ఒక క్లియర్ కట్గా యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది. మంచు టౌన్లో జరుగుతున్న అక్రమాలపై, అటవీ సంపదను వాళ్ళు కొల్లగొడుతున్న తీరుపై, అడవి పందులను వేటాడుతున్న వ్యవహారంపై పహాడీ షరీఫ్ పోలీసులు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.